అటువంటి భయం భయంతో డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ దేశంలో ఈ ఆటవికమైనటువంటి సాంప్రదాయాన్ని కాంగ్రెస్ పార్టీ కొనసాగించి ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిన అనేక సంస్థలు వ్యతిరేకించిన ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆటవిక సాంప్రదాయము మహిళలకు వ్యతిరేకంగా మహిళల హక్కులను కాలరాచే విధంగా కనీసం ప్రాథమిక హక్కులు లేకుండా ఈ రకం సంప్రదాయం ఉండకూడదని చెప్పి నరేంద్ర మోడీ గారు త్రిబుల్ తలాక్ తీసివేసిన విషయాన్ని మనం చేస్తాను ఈరోజు ఆ రోజు పార్లమెంటులో దీని మీద చర్చ జరుగుతున్నాడు మాట్లాడారు ఈ దేశంలో రక్తం ప్రవహిస్తుంది ముస్లింలలో ఏకమవుతారు అని చెప్పి బెదిరించినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు ఏమైనా పర్వాలేదు నేను మహిళలకు అండగా ఉంటానని చెప్పి ఆయన ఆ రోజు ఈ త్రిబుల్ తలాక్ తీసేయడం జరిగింది ఈరోజు వరత వరుసగా అర్థమవుతున్నది ముస్లింలు ఉన్నటువంటి మగవాళ్ళకు కూడా అర్థమవుతుంది ఈరోజు అతను ఒక భార్యకు భర్త కావచ్చు కానీ రేపు పెద్దగైన తర్వాత ఒక ఆడబిడ్డ కూడా తండ్రి రేపు నీ ఆడబిడ్డ మీ అల్లుడు తలాక్ తలాక్ అంటే మీ ఇంటికి వస్తాడు కదా వస్తుంది కదా నీ నీ బిడ్డ అప్పుడు నీకు ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచన చెయ్యి అకారణంగా నీ బిడ్డను మరి తలాక్ తలాక్ అని భర్త తన్ని తరిమేస్తే ఆడబిడ్డ మీ ఇంటికి వస్తుంది కదా అప్పుడు నీ మనసు ఏ రకంగా ఉంటుందో ఆలోచన చెయ్యి అని ఈరోజు ప్రధానమంత్రి గారు ముస్లిం సమాజానికి ముస్లింలు సమాజంలో ఉన్నటువంటి మగవాళ్ళందరూ కూడా ఈ సందేశాన్ని ఇచ్చాడు ఈరోజు ఏ ఒక్కరు కూడా నిరసన లేదు అందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేశారు కానీ నేను రాహుల్ గాంధీ ఓ మాట చెప్పాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ తలాక్ తలాక్ తీసుకొస్తానని నిన్ననే చెప్పాడు ఓట్ల కోసం అధికారం కోసము ఎంత దిగజారుతారో అర్థం చేసుకోవాల్సిందే నేను కోరుతా ఉన్నాను నిన్ననే చెప్పాడు ఇంకో మాట అన్నాడు ఏమంటారు లవ్ జిహాద్ లవ్ జిహాద్ను కూడా చట్టబద్ధం చేస్తా లవ్ జిహాద్ను కూడా చట్టబద్ధం చేస్తా అని ఈరోజు రాహుల్ గాంధీ నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు ఈరోజు అన్ని పత్రికలు వచ్చింది అందుకే మనం చేస్తా ఉన్నాం ఈరోజు మహిళల యొక్క హక్కుల కోసం పునరుద్ధ కోసం పనిచేస్తా ఉన్నాడు నేను హోమ్ మినిస్టర్గా ఉన్నాను కొన్ని రోజులు రెండున్నర సంవత్సరాలు పైలా సహాయ మంత్రిగా హోమ్ మినిస్టర్ ఉంటాయి ప్రధానమంత్రి గారు నేను చెప్పారు కనీసం మేమిద్దరం ఉంటే ఎంఓఎస్లో మీరు ప్రతి నెలకు ఒక్కోసారో రెండు సారో సరిహద్దు గ్రామాల్లో పెళ్ళి పాకిస్తాన్ బార్డరు బంగ్లాదేశ్ బార్డరు చైనా బార్డరు బర్మా బార్డరు వెళ్ళి మీరు అక్కడ సైనికులతో గడపాలి అని ఆదేశించాడు ఎందుకంటే అక్కడ మా ఫోర్స్ ఉంటుంది సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్ ఉంటుంది అక్కడ చూస్తే సరిహద్దుల్లో లో ఉన్నటువంటి ఆడబిడ్డలు ఫిఫ్టీ డిగ్రీస్ ఎండలో కూడా ఎండను లెక్క చేయకుండా మరి చలికాలంలో కూడా చలిని లెక్క చేయకుండా భుజానా ఏకే ఫార్టీ సెవెన్ వేసుకొని బైనాకు చూస్తూ దేశ సరిహద్దులలో కాపాడుతున్నటువంటి ఆడబిడ్డలు ఈరోజు చూస్తూ ఉన్నాం అందుకే ఈరోజు దేశ సైన్యంలో కూడా ఎయిర్ ఫోర్స్లో కానీ నేవీలో కానీ ఆర్మీలో కానీ చాలా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారు మహిళలకు సమాన హక్కులు కల్పించి వాళ్ళందరినీ సైన్యంలో చేర్పిస్తున్నారు ఇటీవల రిపబ్లిక్ డే పరేడ్లో అద్భుతంగా మహిళలే విన్యాసం చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి మహిళలు మనం కూడా చాలా మంది గ్రామాలకు వెళ్ళొచ్చుంటాము ఇళ్లలో టాయిలెట్ లేని కారణంగా ఎంతో అవమానాలకు ఇబ్బందులకు గురవుతారు పొద్దున్నే తెల్లవారుదామునే ఎవరు లేవకముందే ఊరు బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి బహిర్భూమికి వెళ్ళే పరిస్థితి మనం చూస్తూ ఉంటాం అందుకే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాగానే మొట్టమొదటి తీసుకునే కార్యక్రమము ప్రతి టాయిలెట్ టాయిలెట్లు ఇంట్లో టాయిలెట్ కట్టించాలి మహిళల గౌరవాన్ని పెంచాలని పదమూడు కోట్ల టాయిలెట్లు దేశంలో నరేంద్ర మోడీ గారు నిర్మాణం చేశారు పదమూడు కోట్లు ఒకటి కాదు రెండు కాదు ప్రతి పేద ఆడబిడ్డ యొక్క గౌరవం పెంచేది ఈరోజు పేదలు మహిళలు ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు చేస్తుంటే ఆడబిడ్డ అడుగుతుంది అత్తగారి ఇంట్లో టాయిలెట్ ఉందా లేదా అని టాయిలెట్ ఉంటేనే పెళ్లి చేసుకుంటా లేకపోతే పెళ్లి చేసుకునేటువంటి పరిస్థితి పరిస్థితి ఈరోజు చైతన్యము మహిళల్లో వచ్చింది అంతేకాదు ఈరోజు ప్రతి ఇంట్లో మనం అంటే ఉంటాం కాబట్టి గ్యాస్ సిలిండర్స్ వచ్చేవి గ్రామాల్లో గ్యాస్ సిలిండర్స్ ఎల్పిజి అందేది కాదు సంవత్సరాల తరబడి తిరిగేది కాదు ఇంకప్పటికీ కట్టెల పొయ్యి మీదనే పోయి స్నానం చేస్తూ వంట చేస్తుంటారు కట్టెల పొయ్యి మీద ఒక్కసారి వంట చేస్తే మగవాళ్ళు మూడు వందలు నాలుగు వందలు సిగరెట్లు తాగితే ఆరోగ్యం ఎంత దెబ్బతింటుందో ఒక్కసారి కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఆ తల్లి ఆ చెల్లి ఆ అమ్మ ఆరోగ్యం అంతా దెబ్బతింటుంది అందుకే నరేంద్ర మోడీ గారు ఈ యొక్క వంట గ్యాస్ కనెక్షన్స్ అందరికీ ఉండాలి కష్టమైన నష్టమైన వాళ్ళ ఆరోగ్యం కాపాడాలని ప్రతి ఇంటికి వంట గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన విషయాన్ని మనం చేస్తాను ఈ రకంగా అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి నేను ఒక మహిళల విషయమే చెప్పడం జరిగింది ఇంకా చెప్పాల్సినవి కూడా చాలా ఉన్నాయి అయినప్పటికీ ఆలస్యమవుతుంది కాబట్టి నేను ఎక్కువసేపు మీ సమయం తీసుకోకుండా మీరు అందరూ కూడా దేశంలో నరేంద్ర మోడీ గారిని ఇక్కడ మన హైదరాబాద్ సికింద్రాబాద్లో నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మరి పార్లమెంటు సభ్యుడిగా ఢిల్లీకి పంపాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ